What do we see about Paul?
మనం పౌలుని గురించి ఏం చూస్తా ఉన్నాం?
He was telling Agrippa,
అతడు అగ్రిప్పతో చెప్తూ ఉన్నాడు.
Acts 26th chapter,
అపోస్తల కార్యములు 26వ అధ్యాయము
verse 19.
19వ వచనము.
St. Paul was telling Agrippa, I was not disobedient unto the heavenly vision.
అప్పుడు పౌలు అగ్రిప్పరాజుతో, ఆకాశం నుండి కలిగిన ఆ దర్శనమునకు నేను అవిధేయుడను కాక.
He was not disobedient.
అతడు అవిధేయుడుగా లేడు.
When we are obedient to God,
మనం దేవునికి విధేయులుగా ఉన్నప్పుడు,
when we keep ourselves not to disobey God,
మనల్ని మనము దేవునికి అవిధేయులంగా ఉండకుండా చూసుకున్నప్పుడు మన హృదయాలు ఎంతో ధైర్యం అనేది కలుగుతుంది.
we will have boldness in our heart. And when we pray,
అదే రీతిగా మనం ప్రార్థించినప్పుడు మనం ఏది అడిగినా కూడా దేవుడు అది మనకిస్తాడు.
whatever we ask, God will give us. That is the testimony of St. Paul.
అది పరిశుద్ధుడైన పౌలు యొక్క సాక్ష్యమై ఉన్నది.
That's how he ministered in his days.
ఆ రీతిగా అతడు తన జీవిత దినాల్లో పరిచర్య జరిగిస్తూ వచ్చాడు.
Wherever he went in his ministry,
అతని పరిచర్యలో ఏ స్థలానికి వెళ్ళినా కూడా అతను ఎంతో ధైర్యంతో ఉన్నాడు.
he was bold enough. He could face many, many calamities,
ఎన్నో విపత్తులను అతను ఎదుర్కొనవలసి వచ్చింది.
much opposition.
ఎంతో వ్యతిరేకతను ఎదుర్కొన్నాడు.
In Hebrews 12th chapter
హెబ్రీలకు రాసిన పత్రిక 12వ అధ్యాయము
and first verse,
మొదటి వచనము.
wherefore, seeing we also are compassed about with so great a crowd of witness, let us lay aside every weight and sin which so easily beset us, and let us run with patience and that is set before us.
ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘము వలె మనల్ని ఆవరించి ఉన్నందున మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులబెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడునైన యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పరుగు పందెంలో ఓపికతో పరిగెత్తుదాము.
We see in the previous chapter
మనము దీనికి ముందు అధ్యాయంలో చూస్తున్నాము
the heroes of faith.
విశ్వాస వీరులను గూర్చి.
We see many heroes of faith.
మనము ఎందరో విశ్వాస వీరులను అక్కడ చూస్తున్నాము.
Like a cloud, it is compassed about us.
అది ఒక మేఘము వలె ఆవరించి ఉన్నది మనల్ని అందరినీ.
After knowing all these things,
మనం ఈ విషయాలన్నింటినీ తెలుసుకున్న తర్వాత,
after knowing about all the lives of heroes of faith,
ఆ విశ్వాస వీరుల యొక్క జీవితాల గురించి తెలుసుకున్న తర్వాత మనం ఏం చేయాలి?
what should we do? Let us set aside every sin Let us set aside every burden.
మనము ప్రతి పాపమును భారమును పక్కన పెట్టాలి.
So many burdens we are bearing unnecessarily.
మనం అనవసరంగా ఎన్నో భారాలను మోస్తూ ఉన్నాము అనవసరంగా.
So what should be on your shoulder?
మీ భుజాల మీద మరి ఏది ఉండాలి?
The burden of the kingdom of God.
దేవుని రాజ్య సంబంధమైన భారం ఉండాలి.
About Jesus, we see the burden of the kingdom of God is upon his shoulder.
యేసుక్రీస్తు గూర్చి మనం చూసినప్పుడు దేవుని రాజ్య భారం అనేది యేసు మీద ఉన్నట్టుగా మనం చూస్తున్నాము.
So we must also, what burden we should have on our shoulders.
మరి మన విషయానికి వచ్చేసరికి మన భుజముల మీద ఏ భారం ఉన్నది?
So you have many, many burdens.
మనకు ఎన్నో ఎన్నో భారాలు ఉంటున్నాయి.
God is asking us to set aside all those burdens,
కానీ దేవుడు అట్టి భారాలన్నిటినీ కూడా ప్రక్కన పెట్టమని చెప్తా ఉన్నారు.
unnecessary burdens, the <coughs> burdens of this world.
అనవసరమైన భారాలు, ఈ లోక సంబంధమైన భారములు.
What burden you have?
మరి ఏ భారం నువ్వు కలిగి ఉన్నావు?
You are not able to run properly.
నువ్వు సరైన రీతిగా పరిగెత్తలేకపోతున్నావు.
You must run to get the crown.
నువ్వు పరిగెత్తాలి. ఆ కిరీటం పొందుకోవడానికి ఎంతోమంది పరిగెడతారు,
Many people run, but one person gets the crown.
కానీ ఒకరికి మాత్రమే బహుమానము లేదా కిరీటం అందుతుంది.
With something on your shoulder, how can you run properly?
నీ భుజాల మీద ఏదో భారాలు ఉంచుకొని నువ్వు పరిగెత్తితే ఎలా సులువుగా పరిగెత్తగలుగుతావు?
The burden of self,
స్వీయం అనేటువంటి భారం ఉన్నది, లోక సంబంధమైన భారాలు.
worldly burdens. Some people, they are in neck deep in debts.
కొంతమంది పీకల్లోతో అప్పుల్లో కూరుకుపోయి ఉంటారు, వారు పరిగెత్తలేరు,
You cannot run because you have these burdens.
ఎందుకంటే ఈ భారాలు ఉంటాయి గనుక.
If you please God in everything,
ప్రతి విషయంలో నువ్వు దేవుణ్ణి సంతోషపెట్టగలిగితే, అప్పుడు నువ్వు దేవుణ్ణి అడిగినప్పుడు దేవుడు ఖచ్చితంగా నీకు సహాయం చేస్తాడు.
and then when you ask, God will certainly help you. 2 Timothy,
రెండవ తిమోతి
2nd chapter.
2వ అధ్యాయము
No man who is in war entangles himself with the affairs of his life.
4వ వచనం. సైనికుడు ఎవడును యుద్ధమునకు పోవునప్పుడు తన్ను దండులో చేర్చుకొనిన వాని సంతోషపెట్టవలెనని ఈ జీవన వ్యాపారములలో చిక్కుకొనడు.
You will not entangle yourself
నిన్ను నీవు ఏ విషయాల్లో కూడా చిక్కుపరుచుకోవు.
when you seek the kingdom of God first.
మొట్టమొదటిగా నీవు దేవుని రాజ్యాన్ని వెతికినప్పుడు ప్రతిదాన్ని నువ్వు కత్తిరించి వేస్తావు,
Cut off everything. Throw all these unnecessary burdens.
అనవసరమైన భారాలన్నిటినీ పారవేస్తావు.